బీర్ కంపెనీలు కూడా గతంలో ప్రొడక్షన్ కూడా తగ్గించారు అధ్యక్ష ప్రొడక్షన్ కెపాసిటీలు కూడా వాళ్ళకు యూబీ యునైటెడ్ బ్రోవరీస్ అనే వాళ్ళది అది చాలా ఇంటర్నేషనల్ కంపెనీ అధ్యక్ష అట్లాగే ఆరిటోస్ బ్రూవరీ ఎస్ఎన్జి బ్రూవరీ ఈ మూడు గతంలో ఉండే అధ్యక్ష తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఇవి కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వేరు వేరు బ్రాండ్ పేరు పెట్టేసి వీటిని అన్నిటి కూడా కొల్ల కొట్టుకుని బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా మరి ఆ బీర్లన్నీ కూడా పనికిరాని భూమి భూమి ఒక రాజా మాస్టర్ అని చెప్పి ఒక డాన్స్ మాస్టర్ కూడా ఇదిగో భూమి బీర్ తేడాగా ఉందని రెండు రోజు చచ్చిపోయాడు అధ్యక్ష ఆయన ఆ వీడియో కూడా మనం ఆ రోజున చెప్పడం జరిగింది నేను తాగుతున్నాను ఆంధ్ర వస్తే ఇంతకంటే నాకు మీరే దొరకట్లేదు కాబట్టి తాగుతున్నాను కాబట్టి నాకు ఏదైనా జరగొచ్చు అని మూడు రోజులు అలాగే చనిపోవడం జరిగింది ఇలాంటివి చాలా చెప్పుకునేటువంటి దారుణాలు చాలా జరిగినాయి అధ్యక్ష ఇలాంటిది బీర్ సేల్ కూడా పడిపోయింది అధ్యక్ష ఫిఫ్టీ పర్సెంట్ సేల్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది లాస్ట్ లో చూసుకున్నట్లయితే ఉన్న సేల్ కిను ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది ఎందుకంటే యువత ఎక్కువగా బీర్ ని లైక్ చేస్తారు అది ఆ బీర్ ని వీళ్ళు చేయటం వల్ల అదే రేట్ పెంచి చేశారు రెండు వందల మూడు వందల రూపాయల రేట్లు పెంచేటి ఆ బీరు తాగలేక గంజాయి మీద పడిపోయారు అధ్యక్ష యువత అంతా మొత్తం ఆ గంజాయి మీదకి వెళ్ళిపోవడం వల్ల టోటల్ యూత్ వాళ్ళ ఆరోగ్యాలు పోయినాయి కుటుంబాలు పోతున్నాయి మొత్తం దారుణాలు పెరిగిపోతున్నాయి క్రైమ్ పెరిగిపోయింది ఇవన్నీ కూడా మరి బీరు వల్ల జరుగుతుంది అధ్యక్ష సాయిరామ్ హాస్పిటల్ అండ్ ఐవిఎఫ్ సెంటర్ ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ రెడ్డి యూరాలజిస్ట్ ఆండ్రాలజిస్ట్ లాప్రోస్కోపీ సర్జన్ మరియు డాక్టర్ కె లలిత శిర్డీషా గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు స్త్రీ పురుష సంతానం లేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐవీఎఫ్ ఐసీఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స లామినర్ ఆపరేషన్ థియేటర్ స్పెషల్ ఏసీ రూమ్స్ డయాలసిస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఎక్స్ రే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ ఫార్మసీ ల్యాబ్ సౌకర్యం కలదు హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ శ్రీహరినగర్ ఏడవ వీధి ముచ్చలపాలెం నెల్లూరు